శ్రమలు మనల్ని తాకినప్పుడు, కష్ట కన్నీళ్లు మన గొంతుకును తడుపుతున్నప్పుడు మనం పలకవలసిన ధర్మం ఏంటంటే యేసు పలికిన ధర్మం ఏంటట? మత్తయి సువార్త 26వ అధ్యాయం 42వ వచనం. మరలా రెండవ మారు ఆయన వెళ్ళి, నా తండ్రి దీనిని త్రాగితేనే తప్ప ఇది నా యొద్ద నుండి తొలగిపోదని ఒకవేళ నీకు అనిపిస్తే నీ చిత్తమే సిద్ధించునుగాక.
నా తండ్రి, దీనిని త్రాగితేనే ఇది నా యొద్ద నుండి నీ చిత్తమే
Lord your will be done. నీ చిత్తమే సిద్ధించునుగాక. మనం అనాల్సిన మాట ఏంటో తెలుసా? కష్టాలు వచ్చినప్పుడు నాకు ఇది తీసేయని ఎప్పుడు అనకండి. మీరు ప్రార్థనలో కూడా తప్పుడు ప్రార్థనలో దేవా నాకు తీసే, దేవా ఎప్పుడు దేవుని కమాండ్ చేయకండి. ఏమనగలరు తెలుసా? దేవా నీ చిత్తమైతే చేయ్యా. చాలామంది ప్రార్థన చేయించుకోవడానికి వస్తుంటారు మా దగ్గరికి, స్వస్థతలు చేయండి సార్, అది సార్, ఇది సార్. చేసేటప్పుడు మేము కూడా దేవా నీ చిత్తమైతే, నీ చిత్తమైతే, ఇదే నీ చిత్తం ఏంటో మాకు తెలియదు, నువ్వు ఎందుకు ఈ శ్రమ పెట్టావో తెలియదు, తీసేయమంటే ఎలా? తెలియకుండా మాట్లాడేస్తే ఎలా? నీ చిత్తమైతే తీ, నీ చిత్తమైతే చేయి. మధ్య ఒక చెల్లి వచ్చింది, అన్న పిఎస్సి నోటిఫికేషన్ వదిలాడన్న, ప్రిపేర్ అవుతున్న టీచర్ జాబ్కి ప్రార్థన చేయండి. ఏం చేయమంటావు? ఉద్యోగం వచ్చేలాగున్న ప్రార్థన చేయండి. చేయను. ఏం చేస్తారన్న? దేవా నీ చిత్తమైతే ఈ అమ్మాయికి ఇవ్వు, దేవా నీ చిత్తమైతే ఆ అబ్బాయితో పెళ్లి చేయి, దేవా నీ చిత్తమైతే బ్రతికించు, దేవా నీ చిత్తమైతే నీ చిత్తం అంతే. మానవుడు పలకవలసింది ఇంతే. కష్టాలు వచ్చినాయా, దేవా నీ చిత్తమైతే తీసే, నీ కోసం మరింతగా కష్టపడతా. కమాండ్ చేయకు. అదే అన్నాడు యేసు, తండ్రి నీ చిత్తమైతే నీ చిత్తమే సిద్ధించునుగాక, జరిగించునుగాక. సంఘం పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది. నీరో చక్రవర్తి చండ శాసనుడే అందరిని చంపేస్తున్నాడు, ప్రతి అపోస్తులుని చంపేస్తున్నాడు, వధిస్తున్నాడు, గొర్రెల్ని వధించినట్టు వధిస్తున్నాడు. సంఘం పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయినప్పుడు సంఘం అన్న మాట ఏంటో తెలుసా? అపోస్తుల కార్యాల గ్రంథానికి ఒకసారి మీరు అందరు రండి. అపోస్తుల కార్యముల గ్రంథము 21వ అధ్యాయం 14. అపోస్తుడైన పౌలు చంపబడటానికి వెళ్ళిపోతున్నప్పుడు కష్టాల్లో కూరుకుపోయిన సంఘం అన్న మాట అపోస్తుల కార్యాల గ్రంథం 21వ అధ్యాయం 14 వచనం.
అతడు ఒప్పుకొనినందున
ఒప్పుకోలేదు, వదకి సిద్ధమైపోయారు అందరూ. కష్టాలు తరుముకుంటూ వస్తున్నాయి సంఘం చెంతకు. అతడు ఒప్పుకొననందున మేము ప్రభువు చిత్తము జరుగునుగా కాని ఊరకుంటిమి.
మేము ప్రభు చిత్తము జరుగుగాక
ఏ సన్న మాట సంఘం అనింది, ఏ సన్న మాట అంతే తప్ప సంఘం నువ్వు మాకు ఇలా చేయమని అనలా. ప్రభువు చిత్తము జరుగునుగా కానీ ఊరకనే ఉన్నాం.
ఊరకుంటిమి.
రాజుల గ్రంథం ఒకసారి అది కూడా తీయండి, టకటక టకటక తీసేయండి. సమూయేలు 2వ గ్రంథం 15వ అధ్యాయం 25వ వచనం. సమూయేలు 2వ గ్రంథము 15వ అధ్యాయము 25వ వచనం. మీకు చదవటం కష్టం, నేనే చదివేస్తా జాగ్రత్తగా. అప్పుడు రాజు సాదోకును పిలిచి, దేవుని మందసం పట్టణంలోనికి తిరిగి తీసుకుని రమ్ము, యెహోవా దృష్టికి నేను అనుగ్రహం పొందిన యెడల ఆయన నన్ను తిరిగి రప్పించును, దానిని తన నివాస స్థలమును నాకు చూపించును, నీ యందు నాకు ఇష్టము లేదని ఆయన సెలవిచ్చిన యెడల ఆయన చిత్తము రాజు అంటున్నాడు, దేవా ఇది తీసుకొస్తే నువ్వు చచ్చిపోతావు చచ్చిపోతావు అని బెదిరిస్తున్నారు నన్ను. సరే నేను ఒక మాట చెప్తున్నా నీకు ప్రార్థనలో, నీ చిత్తం ఉంటే నన్ను బతికి, లేదురా నీ అందు నాకు ఇష్టం లేదురా అనుకుంటే చంపే, నేను నిన్ను ఇంతకు మించి ఏం అడగలేనయ్యా అంటున్నాడు రాజు. ఏమన్నాడు మళ్ళా చదవండి. యెహోవా దృష్టికి నేను అనుగ్రహం పొందిన యెడల ఆయన నన్ను తిరిగి రప్పిస్తాడు, దానిని తన నివాస స్థలమును నాకు చూపించు. నీ యందు నాకు ఇష్టము లేదని ఆయన సెలవిచ్చిన ఎడల ఆయన చిత్తము నీ దృష్టికి అనుకూలమైనట్టు నా ఎడల జరిగించు. దేవుడితో మనం అనాల్సిన మాట ఇదే, నీ ఎడల నీకు అనుకూలమైనట్టు నా ఎడల జరిగించు. దేవుడు కొంతమందికి ముగ్గురు నలుగురు అమ్మాయిలు వరుసగా ఇస్తుంటాడు. బాధపడొద్దు. ఎందుకు బాధ? దేవుడికి ఏమో మగపిల్లోనిస్తే రేపు పొద్దునాడు నీ పేక కోస్తాడేమో, దేవుడు అది ముందుగానే చూసాడేమో, ఎవరికి తెలుసు? ఏమైనా బాగున్నారేంది, మగాడు పుడితే ఏమైనా ఉద్ధరిస్తాడు అనుకుంటున్నారేంది మీరు? అర్థమవుతుందా మీకు? దేవుడికి కొన్ని భవిష్యత్తులు తెలుసు. కొన్ని కొన్ని ఉద్యోగాలను విమ్మన్నా ఇవాడు ఏమో ఇస్తే నీ జీవితం పాడైపోయిద్దేమో, అట్టించటేమన్నా పాపం చేసుకుని నరకాగ్నికి పోయి సస్తావేమో, అందుకే నువ్వు కొన్ని కోరుకున్నవి దేవుడు కొన్ని కొన్ని ఇవ్వడు మనకి. కొంతమంది అమ్మాయిని ప్రేమిస్తారు, ఓ తప్పిచ్చేస్తుంటాడు వీడు, పెద్ద దేవదాస్ అయిపోతాడు వీడు. దేవుడు అయినా కానీ ఎవడు ఎందుకో తెలుసా? ఆ అమ్మాయి రేపొద్దున ఇంకోటి వెళ్ళిపోయి నేను ఉన్నోన్న ముంచేసిద్దేమో, ఏమో ఎవడికి తెలుసు. కొంతమంది అబ్బాయిని ప్రేమిస్తారు, వాడితో ఇవ్వడు, ఏమో వాడు రేపొద్దున సైకో అయిపోయి నేను చంపేస్తాడేమో బండమోది. ఎన్ని చూడట్లా మనం, కుక్కర్లో ఉడికిచ్చాడు, ఎవడో పౌడర్ కొట్టాడట శుభ్రంగా భార్యని. తెలీదు, భవిష్యత్తు మనకు తెలీదు. అందుకని దేవుడికి అనుకూలమైనట్టు జరిగించయ్యా. నేనేంటో నీకు తెలుసు, నా బ్రతుకేంటో నీకు తెలుసు, నీకై ఎలా బ్రతికానో నీకు తెలుసు. కాబట్టి నువ్వేం చేస్తావో తెలుసా? నా ఎడల నీకు అనుకూలమైనట్టు జరిగించు. అందుకనే దేవుని చిత్తం నీ యందు జరగాల్సినప్పుడు పలుకోవలసిన నీ ధర్మం, మన ధర్మం, నా ధర్మం ఏంటో తెలుసా? చెప్పండి, ఆ ధర్మం ఏంటో? దేవా నీ చిత్తమే సిద్ధించునుగాక. ఇది ఒకటే. ఎన్ని కష్టాలు వచ్చినా గుర్తుపెట్టుకోండి ఈనాటి ప్రసంగాన్ని. మీ జీవితంలో ఎన్ని కన్నీళ్ళు వచ్చే రోజులు భవిష్యత్తులో ఉన్నా, కళ్ళ ముందు నా అనుకున్న వాళ్ళు చచ్చిపోయినా, అనుకున్నవి ఏవి జరగకపోయినా, కళ్ళ ముందు పుట్టిన వాళ్ళను కోల్పోయినా, కన్న తల్లిదండ్రులను కోల్పోయినా, జీవితంలో అధోపాతాళానికి దిగిపోతున్నా, ఒకటే ఒక మాట మన పెదాల నుంచి జాలువారాల్సిన మాట, మన ప్రభు అయిన యేసు పలికిన మాట. ఏ మాట? తండ్రి నీ చిత్తమే సిద్ధి. Close your eyes and let's pray.